ఎస్, అభివృద్ధిపై చర్చకు మేము సిద్ధం, వైసీపీ సిద్ధమా అని తెలుగుదేశం పార్టీ దక్షిణ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ సవాల్ విసిరారు. ఈరోజు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వయస్సుకు గౌరవం ఇవ్వకుండా నాయకుడు చంద్రబాబు నాయుడుపై విమర్శలు చేయడం ఎంతవరకు సమంజసమని అన్నారు. ఎవరి హయాంలో అభివృద్ధి జరిగిందో చర్చకు రాగలరా అని సవాల్ చేశారు. పదకొండు లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని ఉద్ధరించింది ఏంటని ప్రశ్నించారు. పెట్టుబడుల సదస్సు పేరుతో తొంభై తొమ్మిది అగ్రిమెంట్లు చేసుకున్నారు. ఎన్ని కంపెనీలు పనులు ప్రారంభించాయో చెప్పగలరా అని అన్నారు. ఫ్యాను రెక్కలు విరిగిపోయే రోజులు దగ్గర పడ్డాయి అన్నారు. ఒక్క ఛాన్స్ అడిగి రాష్ట్రాన్ని ఇరవై ఏళ్ల వెనక్కి నెట్టారు. ప్రతిపక్షాలపై కక్ష సాధించుకోవడానికే సమయం వెచ్చించారు. రౌడీ రాజ్యాన్ని ప్రజలే మడత పెడతారు. వైసీపీలో ఇన్ఛార్జీలను డెబ్బై ఏడు మందిని మడత పెట్టావు, ప్రజలు నిన్ను మడత పెడతారు, జాగ్రత్త అని హెచ్చరించారు గండి బాబ్జీ.
మీరు ఈ ఐదు సంవత్సరాల్లో సుమారు పదకొండున్నర లక్షల అప్పు చేశారు. విశాఖపట్నాన్ని తీసుకుందాం, ఏం జరిగింది? ఎంతసేపు రోడ్ల దగ్గర ఉన్న సర్కిళ్ళు, అది కూడా స్మార్ట్ సిటీ ఫండ్స్తో ఆ సర్కిల్ అభివృద్ధి చేయడం తప్పితే, ఒక రెండో మూడో బస్ స్టాప్లు షో ఆఫ్ చేసి కట్టడం తప్పితే ఈ విశాఖపట్నాన్ని చేసింది కూడా శూన్యం. బహుశా అంతా కలిపితే ఓ నూట యాభై కోట్లు అంతా ఉంటుంది. అంతకు మించి ఈవేళ వైజాగ్ సంబంధించి పదమూడు లక్షల కోట్ల రూపాయలు మీరు ఈ ఇండస్ట్రీ సమితిలో అగ్రిమెంట్ చేసుకున్నామన్నారు. అందులో ఒక్క ఇండస్ట్రీనా వచ్చిందా? సుమారు తొంభై తొమ్మిది అగ్రిమెంట్లు చేసుకున్నారని తెలిసింది. అందులో కనీసం పది కూడా పదిహేను ఎన్నో లాంచ్ చేశారని, ఒక పంతొమ్మిది వందల మందికి ఉద్యోగాలు వచ్చాయని, ఏడు వేల కోట్ల చిల్లర తొమ్మిది వేల కోట్ల చిల్లర ఖర్చు పెట్టారని తప్పితే ఈ రాష్ట్రంలో కూడా ఒక్క ఇండస్ట్రీ తేవడం కానీ, ఈ కోడిగుడ్ల మంత్రి ఆయన కూడా ఉన్న పరిశ్రమల్ని పాడు చేయడానికి బేరాలు ఆడుకొని వాళ్ళ నాయకుడు ఆయన కూడా ఆ కంపెనీలన్నీ కూడా రాకుండా చేయడం జరిగిన సంగతి మీకు తెలిసింది. ఈ సందర్భంగా కొన్ని విషయాలు చెప్పవలసి వచ్చింది. వచ్చే ఎన్నికల్లో మరి మళ్ళీ నాకే ఓటేయండి, నేను తొంభై తొమ్మిది శాతం మీ అందరికీ కూడా అభివృద్ధి చేశానని చెప్పాను. ముఖ్యమంత్రికి మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ఇక్కడ నాయకుడికి కానీ ముఖ్యమంత్రికి కానీ ఏ అభివృద్ధి చేశారో మీరు పట్టుకొని రండి, గవర్నమెంట్ రికార్డు మేము మా దగ్గర ఉన్న మా డేటా మేము తెస్తాం, మాట్లాడదాం. ముఖ్యంగా ఫ్యాను మీరు ఫ్యాన్ ఫ్యాన్ అని చెప్తున్నారు, ఆ ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోయే రోజులు దగ్గరికి వచ్చాయి. మీరు ఎంతసేపు చెప్పినా ఆయనకి వయసు అయిపోయింది, ఆయన ఏం తిరుగుతాడు, నేను ఇన్ని చేశాను కాబట్టి అని ఒక్క ఛాన్స్ అని చెప్పి ఆ రోజు అని చెప్పి ఆ ఒక్క ఛాన్స్తో ఈవేళ మొత్తం రాష్ట్రాన్ని సుమారు ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టడం జరిగింది. ఎంతసేపు కూడా ప్రగతి అనేది లేదు, అభివృద్ధి అనేది లేదు, డిస్ట్రక్షనే. ఎక్కడ ఎవడు బిల్డింగ్ కొట్టాలా, ఎవరిని మర్డర్ చేయాలా, ఎవరిని ఎలా ఎట్లా జైల్లో పెట్టాలా, ఇదే పరిస్థితి తప్పితే ఏమీ కూడా మరి ఎక్కడా జరిగిన దాఖలాలు లేవు మంచి.
మరి ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ రెక్కలు ఇరిచేయడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. సిద్ధం అంటే ఏదో అనుకుంటున్నారు అందరూ ప్రజలు, ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నాడని జగన్మోహన్ రెడ్డి అతనే బోల్డు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఓటింగ్ వేయించుకుంటున్నాడు. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఫ్యాన్ రెక్కలు ఇరిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. రెండోది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు పరిపాలన అంతా స్వర్ణయుగం, నీదంతా విధ్వంస పాలన. నీవు ప్రతి గ్రామంలోనూ మీ కార్యకర్తలు చెప్పి నీ విధ్వంసానికి ఒక స్తూపాన్ని కట్టించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రతి గ్రామం వెళ్ళినా సరే నువ్వు చేసిన విధ్వంసం కళ్ళకు కనబడుతుంది. దానికి ఒక స్తూపాన్ని నిర్మించుకొని దాన్ని కూడా నువ్వు ప్రారంభించుకుంటే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చూస్తే, చంద్రబాబు నాయుడు పరిపాలన చూస్తే గుర్తుకొచ్చేది మరి స్వర్ణయుగం అయితే, నీ పరిపాలన చూస్తే గుర్తుకొచ్చేది మరి బాబాయి గొడ్డలి పోటు, రెండోది కోడికత్తి సీను, మూడోది పింక్ డైమండ్, నాలుగోది హిందూ ముస్లిం క్రిస్టియన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చేసిన మోసాలు. హిందువులకి ఏ రకంగా మోసం చేశాడు? మరి ఋషికేశ్లో ఒక దొంగ స్వామీజీని తీసుకుని వెళ్ళి గంగలో ముంచి నేను హిందువుగా మారిపోయాను అన్నాడు. తర్వాత అధికారం వచ్చాక ఎన్ని దేవాలయాల మీద విధ్వంసం చేశాడు, అంతర్వేది రథం కూల్చేశాడు. ఆఖరికి ఏ గ్రామంలో పడితే ఆ గ్రామంలోనూ విగ్రహాలు ధ్వంసం చేయించి చివరికి రామతీర్థంలోని రాముడు తల నరికేసే వరకు వీళ్ళ విధ్వంసం జరుగుతూనే ఉంది. ఆ సమయానికి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యక్షంగా పోరాటానికి దిగడంతో అప్పటితో ఆగిపోయింది. ఈ విధ్వంసానికి మూలమైన ఒక్క నేరస్తునైనా పట్టుకున్నాడా అని అడుగుతున్నా. ఇది హిందువులపైన జరిగిన దాడి కాదా అని అడుగుతున్నా. రెండోది క్రిస్టియన్ మైనారిటీ, క్రిస్టియన్స్ మైనారిటీ సంబంధించిన ఆస్తులు, మరి ఏదైతే హిందువులకు సంబంధించిన ఆస్తులకి ఒక చట్టం ఉంది, దీనికి ఆ చట్టం లేదు. ఆ చట్టం లేకపోవడం వల్ల ఆ భూములు కాజేసి మన విశాఖపట్నంలోనే సిబిసిఎన్సి భూములు, మరి విశాఖపట్నం నడి బొడ్డులో మరి ఏదైతే ఉందో ఆశీలమెట్ట పైన మరి మీ స్వయంగా మీ ఎంపీ చేతే నువ్వు కబ్జా చేయించి అక్కడ టవర్స్ కట్టిస్తున్నావు. అదేవిధంగా భీమిల్లో సిబిసిఎన్సి భూములు అక్కడ ఎన్ఎల్ రావు అని ఒక డాక్టర్ ఉన్నాడు, అతను దాన్ని కబ్జా చేసి అక్కడ కడుతున్నాడు. ఇది ఏంటి విధ్వంసం? ఎందుకు వీళ్ళందరినీ ఎందుకు ఉపయోగించుకున్నావు? క్రిస్టియన్ అన్నావు, చర్చిల్లోకి వెళ్ళావు, చర్చిల ఫాదర్స్కి ఏమో మరి జీతాలు ఇచ్చావు, ఆ చర్చ్ అక్కడ ఉండే క్రిస్టియన్స్ అందరినీ మోసం చేసావు. ఇప్పుడు హిందువులు మోసం చేసావు, మైనారిటీలు మోసం చేసావు. మైనారిటీలు ఏం చేసావు? మైనారిటీలకి ఏమైనా ఒక పథకమైన అమలు చేస్తున్నావా? ఏ రకమైన పథకాలు లేవు. ఏ అందరికీ ఏమి ఇచ్చారో ఆ పప్పు బెల్లాలే పంచుతున్నావు వాళ్ళకి కూడా. మన హజ్ యాత్రకైనా పంపిస్తున్నావా? మరి ఏ విధంగా నువ్వు చేస్తున్నావు? వాళ్ళు కూడా వాళ్ళు కూడా మోసం చేసావు. ఇది కాక ఎస్సీ ఎస్టీ బీసీలు మోసం చేసావు. వాళ్ళు ఏ విధంగా మోసం చేసావు? చంద్రబాబు నాయుడు టైంలో మరి ఎస్సీల కోసం ఇన్నోవా కార్లు ఇచ్చారు. మరి వాళ్ళకి ఒక సపరేట్గా ఒక సప్లాన్ నిధులు పెట్టారు. అవన్నీ పెట్టి వాళ్ళకి అభివృద్ధి చేయడానికి ఎంతో దోహదపడ్డారు. నువ్వేం చేసావు? ఎక్కడైనా ఇచ్చావా? మరి కార్పొరేషన్ ఇచ్చానన్నావు బీసీలకి, ఆ కార్పొరేషన్లో కుర్చీ ఉందా? ఆ కార్పొరేషన్ నిధులు ఉన్నాయా? ఆ కార్పొరేషన్ ద్వారా ఎవరికైనా ఉపకారం చేసావా? ఎవరైనా ఎంటర్ప్రినర్గా మార్చావా? చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడడం నీకు ఒకవేళ మొన్నటి వరకు అమర్నాథ్ గారు పుచ్చుకునేవారు ఈ విశాఖ జిల్లాలో. అతను ఏం చేశారు? అతనికి ఒక చరిత్ర ఉంది. ఓ నలభై ఏళ్ళు వాళ్ళ కుటుంబానికి ఒక చరిత్ర ఉంది, నాలుగు దశాబ్దాల చరిత్ర. ఆ చరిత్రని ఇతను మంట కల్పేశాడు. ఇతను అతను చెప్పిన మాట అంతా విన్నాడు. అతను ఏ కాగితం ఇస్తే ఆ కాగితం చదివేశాడు. చదివిస్తే ఏమైంది? ఈరోజు టికెట్ లేని పరిస్థితి. నీ కులంలోనూ నీ ప్రజ నీ వెనకనక ఉన్న నాయకులు అందరూ నిన్నే నిన్ను చీ చీ కొడుతున్నారు. దానికి కారణం ఎవరు? అమర్నాథ్ గారు, జగన్మోహన్ రెడ్డి. నీ జీవితాన్ని నాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి, నీ కుటుంబాన్ని నాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి. తెలుసుకోండి ఇప్పటికైనా. ఇప్పుడు ఈ మధ్య వరుదు కళ్యాణి గారు వచ్చారు. ఆమె ఒకళ్ళు తప్పించుకుంటుంది. ఆమెకి కూడా నాకు తెలిసినంత క్లీన్ ఇమేజ్ ఉన్నట్టు నాకు తెలుసు. అలాంటి ఆమె ఆ వకాల్తా ఇప్పుడు ఈమె పట్టుకుంటుంది. పట్టుకొచ్చిన రండి చర్చికి రండి దమ్ముంటే తెలుగుదేశం నాయకులు అంటుంది. వస్తాం, మీరు రావడం ఎందుకమ్మా? మీ చేతిలో సిట్ రిపోర్ట్ ఉంది, సిట్ టూ రిపోర్ట్ ఉంది. ఆ రిపోర్ట్ని బయట పెట్టండి, అందులో నిజానిజాలు బయటికి చెప్పండి. ఎవరు కబ్జాదారులో ఎవరు దోపిడీదారులో తెలిసిపోతుందిగా. మీ చేతిలో ఉన్నదాన్ని మీరు బయట పెట్టకుండా మమ్మల్ని రిపోర్ట్ రండి రండి సిద్ధం సిద్ధం అంటే దేనికి సిద్ధం? కబ్జా చేయడానికి సిద్ధమా? మరి దోపిడీదారులు దోపిడీ చేయడానికి సిద్ధమా? దేనికి సిద్ధం? మరి ఎక్కడైనా సరే అసందర్భ ప్రలాపనలు మానుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారికి హితవు పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను.